Hi everyone, welcome back to my channel Queeni tho muchatlu. Second day మమ్మల్ని అయితే ఈ ప్లేస్కి తీసుకొచ్చారండి, కొలంబియా పిక్చర్స్ ఆక్వావర్స్ అని. ఇది కంప్లీట్గా వాటర్ గేమ్స్ అనమాట. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. రాగానే మాకైతే వెల్కమింగ్ డ్రింక్ కింద కొబ్బరి బొండాలు అయితే ఇచ్చారండి. చాలా పెద్దగా ఉన్నాయండి, ఒక్కటే తాగలేకపోయామన్నమాట. చూస్తున్నారా, అది కంప్లీట్ చేసుకొని కొంచెం ముందుకు రాగానే ఇలా బొమ్మలతో డెకరేట్ చేసిందండి. ఇది మొత్తం కూడా పిల్లల జోన్ అనమాట, కిడ్స్ జోన్ అనేసి పెట్టారు. ఎంత పెద్దగా ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఇది కంప్లీట్గా కూడా వాటర్ గేమ్స్ అనమాట. ఎంత బాగుందో అసలు, నిజంగా చెప్తున్నాను. ఒక రోజు రోజు మొత్తం ఇక్కడ స్పెండ్ చేసినా కూడా ఇంకా సరిపోదన్నమాట, ఇంకా ఏదో మిగిలే ఉంటుందండి. చూస్తున్నారా, ఫస్ట్ ఫస్ట్ కిడ్స్ని అట్రాక్ట్ చేయటానికి కార్టూన్ బొమ్మల్ని ఇలా పెట్టారండి డెకరేట్ చేసి. భలే అనిపించిందండి నిజంగా. అసలు పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోయారు ఇక్కడికి వస్తే. అట్లా అంటే I mean అంత హ్యాపీగా అంత ఎంజాయ్ చేశారనమాట. చూస్తున్నారా, different different water games, rides, adventures, అసలు ఎంత బాగుందోనండి, నిజంగా భలే అనిపించింది అనమాట. ఒక్కొక్కటి అసలు నేను ఇప్పటివరకు ఇంత పెద్ద వాటర్ గేమ్స్ని అయితే ఇదే ఫస్ట్ టైం అండి చూడటము. చూస్తున్నారా, భలే ఉందండి, ఎంత బాగుందో అసలు. ఎక్కడికి వెళ్ళినా ఒక అంటే I mean thrilling లాగా అనిపించింది అనమాట. చూస్తున్నారా, ప్రతి ఒక్కటండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వారికి ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగుందన్నమాట. ఎక్కడికి చూసినా కూడా వాటర్ గేమ్స్ భలే భలే ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళిన రోజైతే అక్కడికి ఇండియన్ వాళ్ళే ఎక్కువ వచ్చారనమాట. సో అందుకనేసి బాలీవుడ్ టాలీవుడ్ సాంగ్స్ పెట్టేసి ఇంకా జోష్ని పెంచారనమాట. చూసిన ఎంత మంచిగా అనిపించిందండి అసలు నిజంగా. ఆ రోజంతా ఎలా గడిచిపోయిందో మాకు తెలియలేదు. కాకపోతే మమ్మల్ని ఇంకా త్రీ నుంచి త్రీ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం త్రీ నుంచి టైగర్ పార్క్కి వెళ్ళాలి అని షెడ్యూల్ ఉందన్నమాట మాకు. కాకపోతే ఇంకా చూడండి ఇక్కడే సరిపోయిందండి. ఇక్కడికి వచ్చాం కదా మేము, చూస్తున్నారా, అక్కడైతే వాటర్ వేవ్ వేవ్ వేవ్స్ వస్తూ పూల్ ఉందన్నమాట ఒకటి. అక్కడ ఏంటంటే చి ఇంకా పెద్దవాళ్ళు ఆడుతున్నారు, చిన్నవాళ్ళు ఆడుతున్నారు అనమాట. ఆ వేవ్స్ వస్తుంటే అలల పైన ఆడటము, గెంతటము, దూకటము, అసలు మాకు అసలు ఎంత మంచిగా అనిపించిందోనండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చాం కదా, మాకైతే స్టార్టింగ్ స్టార్టింగ్ వెల్కమింగ్ డ్రింక్ కింద బోండం ఇచ్చారు. తర్వాతకి బ్రేక్ఫాస్ట్ పెట్టారు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ పెట్టారండి. తర్వాతకి లంచ్ అనమాట. లంచ్లో వచ్చేసి మొత్తం కూడా థాయ్ థాయ్ వాళ్ళదనమాట, థాయ్ డిషెసే పెట్టారండి. లైక్ సలాడ్స్ అని, సూప్స్ అని చాలా రకాలండి. అసలు ఎన్ని నెంబర్ ఆఫ్ డిషెస్ అనమాట.
ఏది ట్రై చేయాలో అర్థం కాలేదు. కాకపోతే మేము కొన్ని థాయివి లైక్ సలాడ్స్ కానీ సూప్స్ కానీ అలా ట్రై చేసామన్నమాట. మనకి మొత్తం అంటే మీన్ అక్కడికి వెళ్ళి గేమ్స్ ఆడటం, ఇటు వచ్చి ఏదో ఒకటి తినటం, సరదాగా అలా కూర్చోటం, రెస్ట్ తీసుకోవటం కాసేపు, అలా మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాటర్లో ఆడటం, ఇలా అయిపోయిందనమాట. చూస్తున్నారా ఎన్ని రకాల డిషెస్ పెట్టారండి, అసలు నెంబర్ ఆఫ్ డిషెస్ అండి. నిజంగా నేను అంటే నేను మా ఫ్రెండ్ అనుకున్నాం అనమాట, ఇక్కడికి వచ్చినా కూడా మన ఇండియన్ ఫుడ్ కొంచెం డిఫరెంట్గా థాయ్ వాళ్ళది సలాడ్స్ సూప్స్ అట్లా పెడితే బాగుండు అనుకున్నాము. బట్ సెకండ్ డే అయితే మాకు ఆ ఛాన్స్ వచ్చిందండి. ఇంకా థాయ్ ఫుడ్ తిన్నాము, ప్లస్ మన ఇండియన్ ఫుడ్ తిన్నాము, నార్త్ ఇండియన్ పెట్టారు, సౌత్ ఇండియన్ పెట్టారు. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా జైన్ వాళ్ళు కూడా వచ్చారనమాట మా గ్రూప్లో. సో వాళ్ళ కోసం జైన్ కౌంటర్ కూడా పెట్టారనమాట. జైన్స్ వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా ఇయర్ మొత్తం కూడా ఆనియన్ గార్లిక్ తినారనమాట. సో అలాంటి వాళ్ళ కోసము సపరేట్ కౌంటర్ పెట్టారు. చూస్తున్నారా, భలే ఉందండి. అలా మా లంచ్ కంప్లీట్ చేసేసుకొని కొంచెం ముందుకు వచ్చామన్నమాట. కొంచెం ముందుకు రాగానే మాకు ఇక్కడ I mean wave pool లాగానే ఉందండి. కాకపోతే డిఫరెంట్ అనమాట. అసలు స్లైడ్స్ అయితే డిఫరెంట్ స్లైడ్స్ వేసుకొని ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఒక వేవ్ పూల్ ఉందండి. అక్కడ తెలుసా కొంచెం డీప్గా ఉంది, అయినా పర్లేదు ఎవ్వరు లెక్క చేయట్లేదండి, ఎంత మంచిగా ఆడుతున్నారో. ఇంకో విషయం చెప్పనండి, ఇక్కడ ఒక డిష్ చూపిస్తున్నాను చూడండి. అసలు థాయ్ ట్రెడిషనల్ ఫుడ్ అంట ఇది. నిజంగా అండి ఎంత బాగుందంటే అసలు ఆ ఫుడ్ తింటున్నంతసేపు నిజంగా ఏదో అంటే I mean మంచిగా అనిపించింది అనమాట. వాళ్ళు అన్నాన్ని ఉడికిచ్చేసి దంపేసి మెత్తగా చేసేసి అలా ఒక రోల్ లాగా చేసి మధ్యలో ఒకటి పెట్టారనమాట. ఒకటేమో స్వీట్ ఐటమ్, ఒకటేమో హాట్ ఐటమ్ అనమాట. సో చాలా బాగుందండి ట్రెడిషనల్ ఫుడ్ అనేసి. అది ఒక్కటి మాత్రం బాగా తిన్నామన్నమాట. వన్ టైం కాదు, టూ టూ త్రీ టైమ్స్ తిన్నాము. ఇదేనండి, చూస్తున్నారా, ఇవి మనకి వెజ్ రోల్స్ ఎట్లా ఉంటాయో వాళ్ళకి అక్కడ అలా ఉంటాయి. కాకపోతే ఇది స్టీమింగ్ అంట. మనదేమో డీప్ ఫ్రై చేస్తారు, వీళ్ళు స్టీమ్ చేసి పెట్టారు. ఈ డిష్ మాత్రం నాకు బాగా నచ్చింది. స్పెషల్గా వీడియో తీసానండి. ఎంత బాగుందో అసలు, స్టిక్కీ స్టిక్కీగా భలే ఉందండి. కొంచెం అన్న అన్నం తిన్న ఫీలింగ్, కాకపోతే లోపల స్వీట్నెస్ ఉంది. ఇదేమో ఒకటేమో స్వీట్, ఒకటేమో హాట్ అనమాట. చాలా బాగుందండి. నాకు ఈ డిష్ అయితే బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, స్టిక్కీ స్టిక్కీగా భలే అనిపించింది అనమాట. ఇదొకటి తిన్నాను స్పెషల్గా, ఎందుకంటే ఇది ఒక్కటి నచ్చి నేను మరీ వీడియో తీసాను అనమాట. చూస్తున్నారా, భలే భలే అంటే భలే ఎంజాయ్ చేసామండి. ప్రతి ఒక్కటండి, not only food, అక్కడికి తీసుకెళ్ళిన ప్లేసెస్ ప్రతి ఒక్కటి కూడా. ఇంకా ఫుడ్ కంప్లీట్ చేసుకొని ఇలా ముందుకు వచ్చాం. ముందుకు రాగానే ఇలా పెద్ద స్క్రీన్ పెట్టారనమాట. స్క్రీన్ పెట్టి అక్కడ కూడా బాలీవుడ్ టాలీవుడ్ సాంగ్స్ పెట్టేసి డ్యాన్స్ ఆడుతున్నారండి. నిజంగా చెప్తున్నాను, ఒక్కొక్కరు. ఇంకా వీళ్ళకి అంటే I mean shows ఉంటాయంట ఇక్కడ. డేకి త్రీ టు ఫోర్ షోస్ చేస్తారంట. సో అక్కడ ఏంటంటే ఒక్కో పూటకి ఒక్కోలాగా గెటప్ అనమాట. సో మేము వెళ్ళినప్పుడు అయితే ఆఫ్టర్నూన్ మాకు ఇలా థాయ్కి మీన్స్ ట్రెడిషనల్కి సంబంధించిన డ్రెస్సింగ్ వేసుకొని వాళ్ళు ఏం చేశారంటే బాలీవుడ్ సాంగ్స్కి డ్యాన్స్ వేశారండి వీళ్ళందరూ కూడా. భలే ఉందండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూస్తున్నారా, కొన్ని వాటర్ పూల్స్ లాగా పెట్టారు. అది ఏంటంటే ఒక నది, ఒక రివర్ ఎట్లయితే పోతుందో దానిలాగానే అది ఎక్కడికైతే ఫ్లో ఉంటుందో అట్లా తీసుకుపోతుందన్నమాట. సో అది బాగుందండి. ఇంకా మేము అలా అన్ని వాటర్ గేమ్స్ ఒక్కోటి ఒక్కోటి చూస్తూ ఇలా వస్తుంటే స్టార్టింగ్లో వీళ్ళు రెడీ అయిపోయి షోకి వస్తున్నారనమాట. సో వాళ్ళని చూస్తూ అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా పిల్లల జోన్ ఉందండి బాబు, ఎంత పెద్దగా ఉందంటే అసలు అన్లిమిటెడ్ అండి. అసలు ఎంత మంచిగా అనిపించిందో. దీనికి ఎంట్రన్స్ టికెట్ ఉంటుందంట ఫోర్ థౌజండ్ రూపీస్ మన ఇండియన్ రూపీస్లో. కాకపోతే మన మమ్మల్ని ప్యాకేజ్ లాగా తీసుకెళ్లారు కాబట్టి మొత్తం కూడా వాళ్ళే చూసుకున్నారు. ఇంకొకటి ఎంట్రన్స్ దగ్గరే మనకి ఏదైతే వాటర్ గేమ్స్లో వాటర్ సూట్స్ ఏవైతే ఉంటాయో, స్విమ్మింగ్ డ్రెస్సులు కానీ ఆ ట్యూబ్స్ కానీ అన్నీ కూడా మాకు ఫస్టే ఇచ్చారనమాట ఎంట్రన్స్లోనే. అవన్నీ కలెక్ట్ చేసుకొని లోపలికి రావాలి.
చూస్తున్నారు, ఈ పూల్ అయితే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. ఇంకా టీ టైం అయిందండి. అప్పుడే చూస్తా చూస్తా ఎన్ని స్నాక్స్ పెట్టారో అసలు, ఎన్ని ఎన్ని అసలు పిజ్జా అని, బర్గర్ అని, టోస్ అని టోస్ట్ అని, చాక్లెట్స్ అని, చాక్లెట్ డ్రింక్ అని, నిజంగా చెప్తున్నానండి భలే భలే కౌంటర్స్ ఉన్నాయి. అక్కడ ఉండే అమ్మాయిలు కూడా నిజంగా వీడియోకు భలే సపోర్ట్ చేశారండి. చూస్తున్నారా, కొన్ని ఐటమ్స్ నేను మీకోసం వీడియో తీశాను చూడండి. ఇంకా టీ టైంకి అన్నీ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ మేము కొంచెం ముందుకు వచ్చామన్నమాట. అప్పటికే షో స్టార్ట్ అయింది. చూస్తున్నారా వీళ్ళ డ్యాన్స్ అయితే చూడాలండి, అసలు ఎంత బాగా వేశారంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఇంకా అవ్వనే అవ్వట్లేదన్నమాట. నాన్ స్టాప్ వేస్తూనే ఉన్నారనమాట. ఎంత బాగుందోనండి నిజంగా షో అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెప్పాను కదా, మేము వెళ్ళిన రోజు చాలా వరకు ఎయిటీ పర్సెంట్ ఇండియన్ వాళ్ళు వచ్చారనమాట. సో అందుకనేసి వాళ్ళు ఏం చేశారంటే మొత్తం కూడా బాలీవుడ్ సాంగ్సేనండి, ఒక్కటి కూడా వేరే సాంగ్స్ పెట్టలేదు. ఇంకా షో కంప్లీట్ చేసుకొని అసలైన ఘట్టానికి వచ్చామండి. నిజంగా చెప్తున్నాను, గోకార్టిన్ అని ఇక్కడ పెట్టారండి, అదేనండి కార్ రేసింగ్ సెక్షన్ అనమాట. ఎంత బాగుందండి నిజంగా, నేను టీవీలో చూడటం తప్ప నిజంగా చూడటం ఇదే ఫస్ట్ టైము. ఎంత బాగా నచ్చిందో ఈ సెక్షన్ అయితే నాకు భలే నచ్చిందండి. మొత్తం కూడా కార్స్ అనమాట. కార్ రేసింగ్ ఉంటుంది కదా, ఆ కార్ రేసింగ్లో చిన్న చిన్న బుడ్డ బుడ్డ కార్లు ఉంటాయి. లోపల మనం డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా అనమాట. చూస్తున్నారా, అక్కడ వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళని కూర్చోబెట్టి లోపల అన్నీ అండి, అన్నీ లాక్సే, మనం కదలకుండా ఎట్టు పడిపోకుండా మనకి సేఫ్గా వాళ్ళన్నీ లాక్స్ వేసి రైస్కి పంపిస్తున్నారనమాట. రేస్ చేస్తున్నారండి, జియ్యమని వచ్చేస్తున్నారు. అసలు ఇలా ఇలా వంకలు వంకలుగా రోడ్డు పెట్టిన పెట్టి డివైడ్ చేశారు రోడ్ని. చూస్తున్నారా, ఒక్క టెన్ మినిట్స్లోనే జియ్యమని వస్తున్నారనమాట. Not only కార్లు అండి, బైకులు సైకిల్స్ లాగా, బైకులే కానీ సైకిల్స్ లాగా ఉన్నాయి అనమాట. కొన్ని అవి కూడా ఉన్నాయి, కొన్ని ఇవి కూడా ఉన్నాయి. రేట్ని బట్టి, వేరే వాళ్ళు అయితే రేట్ని బట్టి, మే మా టీం వరకు అయితే కొంతమంది సైకిల్స్ని ట్రై చేశారు, కొంతమంది కార్లను ట్రై నడిపారనమాట, రేస్ చేశారు. ఎంత బాగా నచ్చిందోనండి, నిజంగా చెప్తున్నాను. కార్ రేసింగ్ అనమాట, జియ్యమని. అసలు టీవీలో నేను చాలాసార్లు చూశాను ఎలా పడిపోతారో అసలు. కానీ ఇక్కడ అట్లా ఏం లేదండి. నార్మల్గా అంటే మేము టూరిస్టుల కోసం అని అరేంజ్ చేశారు కాబట్టి చాలా బాగుందండి, ఎంజాయ్ చేశారు. మా హస్బెండ్ అయితే ఎక్కారండి, ఎక్కి ఎంజాయ్ ఒకసారి అయితే రైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. చూస్తున్నారా, అక్కడ వాళ్ళు ఎవరైతే గైడ్స్ ఉంటారో వాళ్ళు కూడా చాలా కేర్ తీసుకొని మంచిగా సెట్ చేసి సేఫ్టీగా, సేఫ్ మీన్స్ హెల్మెట్ కానీ లోపల లాక్స్ కానీ అలా అన్నీ సేఫ్గా చూసుకున్న తర్వాతనే రైడ్కి పంపించారనమాట. చూస్తున్నారు, భలే ఉందండి ఈ గేమ్ కూడా, నాకైతే బాగా అంటే బాగా నచ్చింది. చూడండి, ఇటు సైడ్ రాగానే మళ్ళీ అది కంప్లీట్ చేసుకొని కొంచెం ముందుకు రాగానే చెప్పాను కదా, పూలే కాకపోతే ఒక రివర్ లాగా చేశారనమాట. అక్కడ కూడా ఆ ఫ్లోకి మంచిగా చక్కగా ఈత కొట్టుకుంటూ అలా పోవచ్చు అనమాట. అసలు నిజంగా అండి ఎంత మంచిగా అనిపించిందంటే పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి అంత బాగా ఎంజాయ్ చేశారండి. సమ్మర్లో వస్తే మాత్రం పిచ్చి ఎంజాయ్ చేస్తారండి, అంత మంచిగా అనిపించింది అనమాట. మేము వెళ్ళేటప్పటికి కొంచెం చలి, కొంచెం ఎండ అట్లా మిక్స్డ్ ఉండే అనమాట. సో కొంచెం నాకైతే చలేసింది. కొన్ని గేమ్స్ ఆడాను, బట్ మా హస్బెండ్ అయితే బాగా ఎంజాయ్ చేశారండి. మా టీం వాళ్ళైతే ఇంకా ఎంజాయ్ చేశారు. వెళ్ళటం, ఆడటం, వచ్చి కూర్చొని తినడం, వెళ్ళటం, ఆడటం, కాసేపు ఆడటం, వచ్చి కూర్చొని తినటం, కాసేపు కూర్చొని మాట్లాడటం, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆడటం, ఇదే సరిపోయిందండి. ఎంత మంచిగా ఉన్నాయండి, నిజంగా చెప్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఎన్ని గేమ్స్ అసలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకన్నా కొంచెం పిల్లలకి ఎక్కువ ఉన్నాయి, కాకపోతే పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా చాలా వరకు రిలాక్స్ అవ్వచ్చండి. ఎంత మంచిగా అనిపించిందో. ఇంకొక పక్కన చాక్లెట్ హౌస్ అని పెట్టారండి. చాక్లెట్ హౌస్ అని చెప్పొచ్చు, లేకపోతే చాక్లెట్ సెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే ఆర్టిఫిషియల్గా చాక్లెట్స్తో బండలు, గుట్టలు ప్లస్ బొమ్మలు అలాంటివి చేశారు. బట్ మనం ముట్టుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. అక్కడికి వెళ్ళంగానే అక్కడ మొత్తం కూడా చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. ఎంత బాగుందనండి. ఇగో ఇక్కడేనండి, ఇదంతా కూడా చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. అదంతా చాక్లెట్ సెక్షన్ అంట. జస్ట్ అంతే, జస్ట్ ఫొటోస్ కోసమే వాళ్ళంత పెద్ద సెటప్ చేశారండి. చాలా బాగుందండి, భలే నచ్చిందండి నాకైతే. నిజంగా చెప్తున్నాను, ఎవరన్నా బ్యాంకాక్ వెళ్తే మాత్రం ఈ ప్లేస్కి అయితే కంపల్సరీ వెళ్ళండి, మిస్ చేయకండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్క ప్లేస్ని ఈసారి వెళ్ళింది డిఫరెంట్గా తీసుకెళ్లారంట. చూపిస్తున్నాను మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లేసెస్ ప్లాన్ చేశారండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎంత బాగా అట్రాక్ట్ అవుతారంటే నిజంగా ఈ ప్లేస్కి వెళ్తే అంత బాగా ఉంటుందండి. Different slides, different rides, diff adventures అండి. నిజంగా చెప్తున్నాను, ఆ వాటర్ స్లైడ్స్ అయితే కొన్ని అయితే అసలు భయమేస్తుందండి. నిజంగా చెప్తున్నాను, ఒక లోయలోకి పడిపోయినట్టున్నాయండి కొన్ని అయితే. అసలు అమ్మో ఎక్స్పెక్టేషన్ అసలు ఉండదన్నమాట, అంత ఘోరంగా భయం వేసింది అసలు. ఫస్ట్ వెళ్దామని కొంచెం సాహసం చేశాను, అక్కడికి వెళ్ళి చూసాక అమ్మో నేను చెయ్యను అన్నట్టు వెనకాలకు వచ్చేసాను అనమాట. అంత బాగుందండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా గో కార్టింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, అదొక బాగుంది. స్లైడ్స్ బాగున్నాయి, అడ్వెంచర్స్ అయితే ఇంకా వెరైటీ వెరైటీ స్లైడ్స్ కదండి, అసలు వంకలు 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 ఇట్లా పెట్టేసి ఉన్నాయి. ఎంత బాగుందనండి. కొంచెం డేర్గా మేము ఎంజాయ్ చేసా చేస్తాము అన్న వాళ్ళకైతే ఇంకా కొదువు ఉండదన్నమాట. అంత బాగున్నాయండి గేమ్స్ అయితే, చాలా బాగుంది. ఇంకా ఇక్కడే ఒక దగ్గర అయితే ఫుట్బాల్ ఆడుతున్నారు, వాటర్లో వాలీబాల్ ఆడుతున్నారు, అట్లాంటి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. కొంచెము నేను అవి తీయలేదు, కామన్ కదా మనకి అనేసి నేను ఆ వీడియో తీయలేదు. కాకపోతే ఎక్కువ అయితే నాకు నచ్చింది వేవ్ పూల్ ఒకటి. వేవ్ పూల్లో అయితే కొంచెం లోతు ఎక్కువన్నా కూడా అక్కడ ఏంటంటే మంచిగా ఆడుకు మంచిగా అంటే అక్కడ బాలీవుడ్ సాంగ్స్ పెడుతున్నారండి. ఇంకా చక్కగా ఆ పాటలకి తగ్గట్టుగా ఆ వాటర్లో ఆడటం, ఇంకా అసలు టైం తెలియకుండా ఆడి ఆడొచ్చు అనమాట. అంత బాగుందండి నాకైతే, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. ఎంత థ్రిల్లింగ్ అనిపించిందో అసలు, ఇన్ని వాటర్ గేమ్స్ అనిపించింది. ప్రతి ఒక్కటి చూశానండి, ప్రతి ఒక్క దగ్గర ఆడలేదు, కాకపోతే చూశాను, కొంచెం వరకన్నా టైం స్పెండ్ చేశామన్నమాట. చాలా బాగుందండి, ఎంత బాగుందో. ఇంకా వేవ్ పూల్ లాగా ఇంకొక పక్కన రెయిన్ డ్యాన్స్ కూడా పెట్టారనమాట వాటర్లోనే. అది కూడా బాగుందండి. ఎంత బాగున్నాయో ఇక్కడ గేమ్స్ అయితే నాకు భలే భలే నచ్చాయండి. మీకు చూపిస్తున్నాను కదా, మీకు నచ్చాయండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ఫుల్ వాటర్ గేమ్స్ అండి. ఫుల్ అంటే ఫుల్ వాటర్ గేమ్స్ అనమాట ఎక్కడ చూసినా కూడా. సరే మరి bye, thank you for watching.